ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ఠా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, దశమ స్థానంలో అంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావంలో ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు తలపెట్టే ప్రతి కార్యక్రమం కూడా చాలా అనుకూలమైన ఫలితాలని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా అది మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈరోజు బాగా ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగి మీరు మీ అవసరాలు ఖర్చుల నిమిత్తమే కాకుండా ఇంకా కూడా ఇతరత్ర ఆదాయం పెరగడం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ మిత్రుల ద్వారా, అలాగే మీకు మీరు మీరు నమ్మిన వ్యక్తుల ద్వారా ఖచ్చితంగా మీకు చాలా వరకు మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు ఆశించిన విధంగా మంచి లాభాలు వస్తాయి. మంచి ఆర్థికంగా మీరు పురోగతిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన కార్యక్రమాల కోసం ఎవరైనా ప్రయత్నాలు చేస్తుంటే, అంటే ప్రభుత్వానికి సంబంధించిన అనుమతులు కానీ, ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన రుణాలు కానీ, ఇతరత్రా కానీ ఏదైనా ఆశిస్తూ ఉంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు కష్టపడే కొద్దీ మీకు సత్ఫలితాలు, మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ మిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఏంటంటే మీరు మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత పట్టుదలతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని మరింత దృఢంగా మీరు మారడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా మీకు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ కార్యక్రమాల మీద ఆసక్తి ఉందో వాటిని అన్నింటినీ కూడా మీరు కార్యరూపంలో పెట్టి వాటి విజయవంతంగా ముందుకు నడిపిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు మరింత ఉత్సాహంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు బంధువులు ఇళ్ళకి వెళ్ళటం ఇళ్ళకి వెళ్ళటం కానీ, వారు మీ ఇళ్ళకి రావటం కానీ, ఇలాగా వెళ్ళి మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా సంతోషంగా సుఖంగా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు కోరిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. అంటే వాటిని సేకరించుకోవటం కానీ, లేకపోతే ఇతరులు మీకు బహుమతులుగా ఇవ్వడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా చూసినా కూడా కుంభరాశి వాళ్ళకి ఈరోజు చాలా వరకు సుఖంగా సంతోషంగా ఉంటుంది. అలాగే మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించి మీ పేరు దశ దిశలా వ్యాపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న సామర్థ్యాన్ని గుర్తించి మీకు గౌరవ సన్మానాలు కూడా జరిగే అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ సత్సంబంధాలు కూడా మెరుగుపడతాయి. దానివల్ల కూడా మీరు మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగం కోసం ఆశిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, కొత్త ఉద్యోగాల కోసం ఆశిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల కోసం ఆశిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఎఫర్ట్ పెట్టండి, హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి రా ప్రజల్లో మంచి ఆదరణ పెరుగుతుంది. ఈ ఆదరణ పెరిగి ఖచ్చితంగా కూడా వాళ్ళకి కొత్త కొత్త పదవులు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యవసాయ రంగంలో ఉండే పనిచేసే వాళ్ళకి కానీ, కార్మికులకు కానీ, కర్షకుల కర్షకులకు కానీ, ఇలా ఎవరికైనా సరే వ్యవసాయ రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ మాట మీద విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అలాగే మీ మాట వేదవాక్కుగా భావించి ఇతరులు మీకు కొంచెం మీకు హెల్ప్ చేయడానికి, సహాయ సహకారాలు అందించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ చదువు మీద ఏకాగ్రత పెట్టి చదువులో వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారు. అలాగే చదువులో వాళ్ళు మంచి ప్రతిభా పాటవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీకు దూర ప్రయాణాలు చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ కార్యక్రమ మీరు దైవ దర్శనాలు చేసుకునేటానికి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి కూడా ఒక సమాలోచన చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. అటు కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఇలా ఏ విధంగా చూసుకున్నా కూడా వీళ్ళకి మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో వాళ్ళు మంచి ఆత్మ మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. వారికి కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అలాగే చేస్తున్న పనికి కూడా తగిన గుర్తింపు లభిస్తుంది. అలాగే చేస్తున్న పనిని గుర్తించి మీకు కొత్త కొత్త పదవులు కానీ లేకపోతే ఆ ఇంక్రిమెంట్లు కానీ ఇటువంటివి కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్రకవచాన్ని మీరు పఠించండి. అలాగే శనైశ్వర స్వామి వారి జపం చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల మరిన్ని అభివృద్ధికరమైన పనులు చేయడానికి, మరింత అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.